నిన్న రాత్రి ప్రధాని నరేంద్ర మోదీ గారు అటు చంద్రబాబు, pawankalyan గారితో కలిసి విజయవాడలో రోడ్ షో చేశారు. అది అయిపోయిన తర్వాత 10 నిమిషాల సేపు ఇద్దరితో మోదీ గారు ప్రత్యేకంగా మాట్లాడారట. ఆ ప్రత్యేకంగా మాట్లాడిన అంశాలను టీడీపీ మీడియా పెద్ద పెద్ద బ్రేకింగ్ లేసి ప్రసారం చేస్తూ ఉంది. మోడీ గారు అన్నారట వాళ్ళతోటి, కూటమి అధికారంలోకి వచ్చేస్తుంది, ప్రజలు మార్పు కోరుకుంటున్నారు, అబ్బా వాళ్ళ ఉత్సాహం చూశా నేను, అదిగో వీళ్ళ ఉత్సాహం చూసా, వాళ్ళ ఉత్సాహం చూస్తే ప్రభుత్వాన్ని మార్చేద్దామని చెప్పి ఆ కసి కనిపిస్తుంది. సో మీరు అధికారంలోకి వచ్చేస్తారు, పోల్ మేనేజ్మెంట్ పోలింగ్ వరకు జాగ్రత్తగా చేసుకోండి, పోలింగ్ శాతం పెరిగేటట్లు చూసుకోండి, అన్నీ అక్కడ విపరీతమైన ఎండలు ఉన్నాయి, అన్ని ఏర్పాట్లు చేయండి, అందరినీ బూత్ వరకు పిలిపించండి అని చెప్పి అక్కడ వచ్చిన జనాల కేరింతల్లో నుండి మోడీకి కూటమి విజయం కనిపించిందట. ఇలా వీళ్ళు ప్రసారం చేస్తూ ఉంటే మోడీ వాళ్ళకి అలా చెప్పాడు అని చెప్పి చెబుతూ ఉంటే నాకు ఒకటే అనిపించింది, మోడీ గారికి ఎవరైనా వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారి సభలు, జగన్మోహన్ రెడ్డి గారి ర్యాలీలు, ఆయన యాత్రలు, ఆ విజువల్స్ ఎవరైనా చూపించండి అయ్యా అని, ఆ విజువల్స్ ఎవరైనా చూపించండి అని. ఆంధ్రప్రదేశ్ రాజకీయం మోడీ గారికి ఇంకా అర్థమైనట్లేదు. ఆయన తోపు కావచ్చు కానీ ఆంధ్రప్రదేశ్ రాజకీయం ఇంకా గ్రౌండ్ లెవెల్ వరకు తెలిసినట్లేదు. ఎందుకంటే జగన్ను విపరీతంగా ద్వేషించే వాళ్ళు 45 నుంచి 50% మంది వరకు ఉన్నారని, జగన్ ఏం చేసినా వాళ్ళ ద్వేషం అట్లే ఉంటుందని, 2019లో కూడా అట్లా ద్వేషించిన వాళ్ళు గట్టిగానే ఉన్నారని, 37% మంది టీడీపీకి ఓటేశారని, విజయవాడ లాంటి చోట్ల జగన్ రాళ్ళు పెట్టి కొట్టే అంత కసితో, అంత కసి కాదది విద్వేషంతో వాళ్ళు ఉన్నారని మోడీ గారికి తెలిసినట్లేదు. ఆ జగన్ను వ్యతిరేకించి ఆ ద్వేషించే వాళ్ళు అని చంద్రబాబు, pawankalyan అభిమానుల రూపంలో ఉన్న వాళ్ళు అట్లే ఎగురుతారు. ఆడ ఎగిరి ఆడ ఉత్సాహపడిన వాళ్ళు ఎవరైతే ఉంటారో ర్యాలీలో, వాళ్ళ వల్ల ఏమీ కాదు, బూతుకు పోయి ఓట్లుగానే వేయలేరని మోదీ గారికి తెలిసినట్లేదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి సభలో చూపించాలి. వాళ్ళ సభల్లో ఉత్సాహానికి మోడీ గారు అంత ఉత్సాహపడిపోతే జగన్ గారి సభల్లో కాళ్ళల్లో చెప్పులు లేకుండా ఎర్రటి ఎండకు కిలోమీటర్లు పరుగులు పెట్టే విజువల్ చూపించాలి. జగన్ గారు ప్రసంగించేంతసేపు ఏ విధంగా కేరింతలు కొడతారో చూపించాలి. ఎంత ఉత్సాహంతో ఉరకలెత్తుతుంటారు. జగన్ సింపుల్ లాజిక్, జగన్ను విపరీతంగా అభిమానించే వాళ్ళు 50-51 ఉన్నారనుకుందాం, జగన్ ద్వేషించే వాళ్ళు కానీ 40% ఉంటారేమో విపరీతంగా ఏం చేసినా. ఆ 40%లో ఎవరైనా అక్కడికి వచ్చినారనుకో, మరి ఉత్సాహంతో కేరింతలే కొడతారు. మరి ఏం చేస్తారు? మీ సభ పెట్టుకొని మీ సభకు వచ్చిన వాళ్ళు కేరింతలు కొట్టారు, గవర్నమెంట్ మారిపోతుంది అని చంద్రబాబు, pawankalyanకి నరేంద్ర మోదీ చెప్పినారు అన్నదే నిజమైతే అంతకు మించిన అమాయకత్వం మరొకటి ఖచ్చితంగా ఉండదు.